ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ సాంప్రదాయం ప్రకారం మన పెద్దలు ఇంటిని చూసి ఇల్లాలిని చూడాలి అని చెప్తూ ఉంటారు. మహిళలు తమ రోజువారీ కార్యక్రమాలను ఒక క్రమ పద్ధతిలో నిర్వహిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. రోజు స్త్రీలు ఈ పొరపాట్లు చేస్తే పేదరికం కలుగుతుంది. మన ఇంటిపై లక్ష్మీ కటాక్షం కలగాలంటే, ధనవంతులు అవ్వాలంటే ఈ నియమాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఏ ఇంట్లో అయితే దేవతలు ఉంటారో అలాంటి ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే మీరు ధనవంతులు కావాలంటే, మీ ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి అంటే, మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరగాలంటే వాస్తు ప్రకారం మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సూర్యోదయం కాకముందే స్త్రీలు ఇంటిని శుభ్రం చేయాలి. బారెడు పొద్దెక్కిన తర్వాత లేచి శుభ్రం చేస్తే ఆ ఇంట్లో దరిద్రం వెంటాడుతుంది. ఇంటిని శుభ్రం చేసిన వెంటనే స్నానం చేయాలి. లేటుగా స్నానం చేస్తే ఆ ఇంట్లో పేదరికంతో పాటు అనారోగ్య సమస్యలు వస్తాయి. స్త్రీలు నలుపు రంగు వస్తువులను వాడడం కానీ, నలుపు రంగు బట్టలను కట్టుకోవడం కానీ ఎప్పటికీ చేయకూడదు. కుటుంబానికి వండి పెట్టడం దేవునికి వంట చేసినట్లే కాబట్టి వంటింట్లోకి ప్రవేశించే ముందు స్నానం చేసి తర్వాత వంట ప్రారంభించాలి. మంచి పనులను ఏమైనా సరే శుక్లపక్షంలోనే చేయాలి. రోజు పూజ చేయలేని వారు కనీసం శనివారం, సోమవారం రోజైనా పూజ చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. ఎందుకంటే శివునికి సోమవారం అంటే చాలా ఇష్టం. ముక్కోటి దేవతలకు కూడా శివుడే ఆదిదేవుడు కాబట్టి శివుడికి ఇష్టమైన సోమవారం రోజున ఇంట్లో పూజ చేస్తే ముక్కోటి దేవతలకు మీరు పూజ చేసినట్లే అవుతుంది. ప్రతిరోజు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠించడం ద్వారా శివుని అనుగ్రహం పొందవచ్చు. ఈ మంత్రాన్ని ఎన్నిసార్లైనా జపించవచ్చు. ఈ మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. అలాగే శుక్రవారం కనకధార స్తోత్రం పారాయణ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు జామ పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే మీరు చేసే పనిలో అడ్డంకులు లేకుండా ఉంటాయి. యాపిల్ పండ్లు నైవేద్యంగా పెడితే శ్రీమంతులు అవుతారు, గౌరవ ప్రతిష్టలు పొందుతారు. అరటి పండ్లను నైవేద్యంగా పెడితే డబ్బు సమస్యలు ఉండవు, అప్పుల బాధలు తొలగిపోతాయి. మామిడి పండ్లు నైవేద్యంగా సమర్పిస్తే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. మీ పూజ గదిలో ఆవు ఫోటో ఉండేలా చూసుకోండి. గోమాతలో ముక్కోటి దేవతలు కూడా ఉంటారు.
ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకులు, రెండు లవంగాలు వేసి పూజ గదిలో దేవుని ముందు పెట్టి పూజ చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత ఆ నీటిని తీర్థంగా స్వీకరించాలి. దేవుని ముందు ఉంచిన ఈ నీటిలో దైవశక్తి పుష్కలంగా నిండి ఉంటుంది. ఎవరైతే ఇలా పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా దేవతలు ఉంటారు. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి శుక్రవారం సాయంత్రం రాళ్ల ఉప్పును ఒక పేపర్లో కట్టి మీరు పడుకునే మంచం కింద ఉంచండి. తెల్లవారిన తర్వాత స్త్రీలు ఎవరితో మాట్లాడకుండా ఆ ఉప్పును తీసి ఎవరు తిరగని ప్రదేశంలో పారేయాలి. ఇలా చేస్తే ఆ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ కూడా పోయి లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కొబ్బరికాయలో పువ్వు రావడం చాలా ప్రత్యేకం. దైవం ఇచ్చిన ప్రసాదంగా భావించాలి. కొబ్బరికాయలో పువ్వు వస్తే త్వరలోనే మీరు అనుకున్న కోరికలు తీరుతాయని సంకేతం. అలాగే మీ ఇంట్లోకి మంచి రోజులు రాబోతున్నాయని భావించాలి. స్త్రీలు ఒకరు ధరించిన పూలను మరొకరు ఎప్పుడూ ధరించకూడదు. ఉప్పు, మిరపకాయలు, చింతపండు వంటి వాటిని ఎవరికైనా ఇచ్చేటప్పుడు చేతికి ఇవ్వకూడదు. కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. శనివారం రోజున నువ్వులు, మినపప్పు, నూనె కొనుగోలు చేయకూడదు. శనివారం ఈ వస్తువులు కొనుగోలు చేస్తే మీ జీవితంలో అష్ట కష్టాలు ఏర్పడతాయి. శనివారం నూనె కొంటే మీ ఇంట్లో ఎవరో ఒకరికి అనారోగ్య సమస్యలు వస్తాయి. శనివారం రోజు ఉప్పు కొనకండి. ఇలా చేయడం వల్ల మీకు అప్పుల బాధలు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. శుభ్రంగా ఉండే ఇంట్లో లక్ష్మీదేవి కలకళ్లాడుతుంది. కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం ఎంత శుభ్రంగా ఉంటే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం అంత బాగా పెరుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి ప్రధాన ద్వారం నుంచి ఇంట్లోకి వస్తుంది. ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే మీ ఇంటిని ప్రతిరోజు శుభ్రంగా ఉంచుకోవాలి. చెత్తను ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. చాలామంది రాత్రి పడుకునే ముందు గాజులు, కమ్మలు తీస్తుంటారు. కానీ అలా అస్సలు తీయకూడదు. టెంకాయ చిప్ప తాంబూలంగా ఇచ్చేవాళ్ళు మూడు కళ్ళు ఉండే భాగం తాము ఉంచుకొని మిగతా భాగం ఇతరులకు ఇవ్వాలి. స్త్రీలు ఎప్పుడూ జుట్టు విరబోసుకుని ఉండకూడదు. ఇది జ్యేష్ఠాదేవి స్వరూపం. ఇది ఇంటిలో మంగళ కార్యములకు విఘ్నం కలిగిస్తుంది. సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇల్లు ఊడవకూడదు. ఇలా చేయడం వల్ల మీకు కష్టాలు కలుగుతాయి. మీ ఇంట్లోకి డబ్బు రావాలంటే సాయంత్రం స్నానం చేసిన తర్వాత ఒక గిన్నెను తీసుకొని అందులో రాళ్ల ఉప్పును వేసి ఆ ఉప్పు పైన రెండు లవంగాలు కూడా వేసి మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన పెట్టండి. మరుసటి రోజు ఉదయం అనగా శనివారం రోజున ఈ ఉప్పును తీసి ఎవరు తిరగని ప్రదేశంలో పడేయండి, లేదా షింక్లో అయినా వేసేయండి. ఇలా చేస్తే ఇంట్లో ఏ కష్టాలు ఉండవు. జీతం రాగానే ముందుగా ఆ డబ్బుతో శుక్రవారం రాళ్ల ఉప్పును కొంటే చాలా మంచిది. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా ధనం నిలుస్తుంది. ఇంట్లో తులసి మొక్కను పెంచుకుంటే చాలా మంచి జరుగుతుందని వాస్తుశాస్త్రం చెబుతోంది. ఎందుకంటే దేవతలు తులసి మొక్కలో నివసిస్తారని హిందువులు నమ్ముతారు. ఇంటిలో దుమ్ము, ధూళి, సాలెగుళ్ళు దరిద్ర హేతువులు కాబట్టి ఇంటిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. స్త్రీలు ఉదయం నిద్రలేచిన వెంటనే తమ నుదుటిపైన బొట్టు ఉండేలా చూసుకోవాలి. సూర్యాస్తమయం అయిన తర్వాత తలదువ్వడం చేయరాదు. అలాగే ప్రతిరోజు భోజనానికి ముందు కాకికి అన్నం పెట్టాలి. ఇలా చేయడం వల్ల పితృదేవతలు సంతృప్తి చెందుతారు. అలాగే కుక్కకు భోజనం తర్వాత పెట్టాలి. ఆడవారు ఎప్పుడూ దిండ్లపై కూర్చోకూడదు. ఆడవారనే కాదు, ఇంట్లో ఎవ్వరూ కూడా దిండ్లపై కూర్చోకూడదు. ఇంట్లోని మగవారు మంగళవారం రోజు క్షవరం చేసుకోవడం, గడ్డము గీసుకోవడం చేయకూడదు. ఇలా చేస్తే దరిద్రమని చెప్తారు. కొత్త బట్టలు ధరించే ముందు దానికి ఏదైనా ఒక మూల కొంత పసుపు రాయాలి. స్త్రీలు బహిష్టు సమయంలో పూలు తలలో ధరించరాదు. అట్టి సమయంలో ఎవరైనా ఇవ్వడానికి ప్రయత్నించినా, పూలు అమ్మేవారు వచ్చి ఇవ్వబోయినా వద్దు అనకుండా రేపు తీసుకుంటాను అని చెప్పాలి. ఇంటి ఇల్లాలు నోటు నుంచి ఎప్పుడూ కూడా దరిద్రం, శని కష్టము అనే పదాలు అస్సలు వినిపించకూడదు. మహిళలు ఎప్పుడూ కూడా కోపం, చిరాకుతో ఉండే ఇంట్లో అస్సలు సంతోషమే ఉండదు. అందుకే చీటికి మాటికి చిరాకు పడకుండా సహనంతో వ్యవహరించాలి. ఎవరైతే ఇంట్లో ఈ నియమాలు పాటిస్తారో ఆ ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలతో వెలిగిపోతుందని పండితులు చెబుతారు. ముఖం కడుక్కోకుండా, పళ్ళు తోముకోకుండా వంటగది, పూజగదిలోకి వెళ్ళకూడదు. ఉదయం నిద్ర లేవగానే పాచిముఖంతో అద్దంలో చూసుకోకూడదు. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.